Tirumala Tirupati బ్రహ్మోత్సవాలు ఎలాంటి బోర్డు లేకుండానే, పాలక మండలి లేకుండానే జరుగుతున్నాయి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం రాగానే TTD board మీదే పెద్ద ఎత్తున చర్చ జరిగింది. TV5 అధినేత బిఆర్ నాయుడు గారికి అయితే TTD board confirm అయింది, చైర్మన్ కాబోతున్నారు. పూర్తి స్థాయిలో బోర్డులో జనసేనకు అలాగే బీజేపీకి కూడా తగిన ప్రాధాన్యం ఇస్తూ బోర్డు ఏర్పాటు జరుగుతుంది అన్నారు. దీనికి సంబంధించి మొదటి విడత నామినేషన్ పదవుల లిస్టు వచ్చిన తర్వాత వెంటనే TTD బోర్డును కూడా వెంటనే అనౌన్స్ చేస్తారని చెప్పారు. చంద్రబాబు గారు కూడా తనను కలిసిన వాళ్ళతో TTD బోర్డుని ఏర్పాటు చేస్తాం, ఎలాగో బ్రహ్మోత్సవాలు వస్తున్నాయి కదా, TTD కొత్త బోర్డు రాబోతుంది అనుకున్నారు. అయితే అనుకున్నట్లుగా TTD board వేయలేదు. పూర్తి స్థాయిలో బ్రహ్మోత్సవాలు అయితే వచ్చేసాయి. దీనికి సంబంధించి ఇప్పుడు బ్రహ్మోత్సవాల నిర్వహణ ఎలా, పాలక మండలి లేకుండా పూర్తి స్థాయి అధికారాలు లేకపోతే నిర్ణయాలు ఎలా తీసుకోవాలి అన్న అంశం మీద ఇప్పుడు రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. పాలక మండలి లేని సమయంలో కూడా బ్రహ్మోత్సవాలు చాలాసార్లు జరిగినాయి. అప్పుడు స్పెసిఫైడ్ అథారిటీ అంటే ప్రత్యేకంగా కొంతమంది నియమించి ఆ స్పెసిఫైడ్ అథారిటీకి అధికారాలు ఇచ్చి బ్రహ్మోత్సవాలు నిర్వహించేవారు. ఎందుకంటే బ్రహ్మోత్సవాల్లో స్వామివారికి పూజలు కానీ అలాగే సర్కారీ హారతులు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో అవన్నీ చూడడానికి లేకపోతే ఏర్పాట్లు చూడడానికి, భక్తుల యొక్క వసతులు చూడడానికి కానీ ఖచ్చితంగా బ్రహ్మోత్సవాల్లో పాలక మండలి బాధ్యత వహించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ప్రస్తుతం పాలక మండలి లేదు కాబట్టి స్పెసిఫైడ్ అథారిటీ కూడా వేయాలని అయితే చాలామంది డిమాండ్ చేస్తున్నారు. స్పెసిఫైడ్ అథారిటీ నిపుణులతో లేదా అధికారులతో వేసేవాళ్ళు. దీనికి సంబంధించి పూర్తి స్థాయి అధికారులు TTD మీద పాలన మీద అనుభవం వాళ్ళతో అధికారులు ఐఏఎస్ అధికారులు వేస్తే బ్రహ్మోత్సవాల్లో సాఫీగా సాగుతుంది. లేకపోతే కొత్త కొత్త సమస్యలు వస్తాయి. అనుకోనిది ఏదైనా జరిగితే మళ్ళీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి స్పెసిఫైడ్ అథారిటీ అయినా వేయాలి అనేది అయితే అన్ని వైపుల నుంచి డిమాండ్లు అయితే వినిపిస్తున్నాయి. దీని మీద అయితే ప్రభుత్వం ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. అయితే పాలక మండలి వస్తుంది వస్తుంది అన్నారు కానీ స్వామివారి సేవకు చంద్రబాబు గారు వస్తున్న సమయంలో కూడా పాలక మండలి మీద ఎలాంటి నిర్ణయం రాలేదు. ప్రస్తుతం లడ్డు వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు నుంచి కూడా సుప్రీంకోర్టులో కూడా ఈ కేసు నడుస్తోంది. దీని మీద పూర్తి స్థాయిలో మాట్లాడడం, ఇది క్లియర్ అయిన తర్వాతే పాలక మండలిని ప్రకటిస్తే బాగుంటుంది. లడ్డు వివాదం విషయంలో సుప్రీంకోర్టు ఎలా చెప్తుంది, ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది, సిబిఐ చేత మళ్ళీ విచారణ చేయిస్తుందా, లేకపోతే సిట్ విచారణ ఇప్పటికే ఆగిపోయిన నేపథ్యంలో మళ్ళీ సిబిఐకి ఇవ్వబోతుందా ఈ కేసు, ఇచ్చిన తర్వాత ఎలా ముందుకు వెళ్ళాలని ఆలోచనతోనే పాలక మండలిని కొన్ని రోజుల పాటు ఆపాలి అని నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే పాలక మండలికి సంబంధించిన పేర్ల విషయంలో అయితే కొంత స్పష్టత వచ్చినట్లు తెలుస్తుంది. జనసేన పార్టీకి మూడు TTD బోర్డు మెంబర్లు, అలాగే బీజేపీకి 1 లేదా 2, చివరి నిమిషంలో ఒకటైనా అవ్వచ్చు, రెండైనా అవ్వచ్చు. ఇక్కడ స్థానికంగా ఉన్న కీలక నేతలు అంటే తిరుపతిలో ఉన్న స్థానికంగా ఉన్న నేతలు దీన్ని అయితే అడుగుతున్నట్లయితే తెలుస్తోంది.
బోర్డు విషయంలో అయితే ఒక కూర్పు అయితే వచ్చింది, కానీ దీన్ని ప్రకటించే విషయంలో అయితే ముఖ్యమంత్రి గారు ఇంకా నిర్ణయం తీసుకోలేదు. అయితే బ్రహ్మోత్సవాలకు సంబంధించి స్పెసిఫైడ్ అథారిటీ అయినా వేస్తే, దానికి సంబంధించి ఏమైనా ప్రత్యేక జీవో విడుదల చేస్తే బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఎలాంటి అవాంతరాలు లేకుండా ముందుకు వెళ్ళొచ్చు. అందులోనూ కీలకమైన అధికారులను వేస్తే బ్రహ్మోత్సవాల్లో కూడా మంచి సేవలు అందుతాయి భక్తులకి, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందని అయితే నిపుణులు అలాగే భక్తులు చెప్తున్నారు. దీని మీద కూటమి ప్రభుత్వం ఈరోజు రాత్రి కానీ రేపు కానీ ఒక నిర్ణయం తీసుకొని స్పెసిఫైడ్ అథారిటీ మీద అయితే ప్రకటన చేసే అవకాశం అయితే కనిపిస్తోంది.